డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో జన్మించి ప్రపంచ దేశంలో గొప్ప ఉన్నత విద్యావంతుడిగా, సంఘ సంస్కర్తగా మరి వారు పేదరికం నుండి ఎదిగి భారతదేశ రాజ్యాంగాన్ని రచించే స్థాయికి తన మేధస్సు ద్వారా, తన చదువుకున్న చదువు ద్వారా ఈ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. వారు ఏదైతే చిన్నతనంలో మరి అవమానాలకు గురైండో ఆ అవమానాలు ఈ దేశ ప్రజలు భవిష్యత్తులో గురి కావద్దని భారత రాజ్యాంగంలో మరి అణగారిన పేద మధ్యతరగతి ప్రజలకు జీవితంపై స్వేచ్ఛనిచ్చి మరి ఉన్నత శిఖరాలకు ఎదగాలని రాజ్యాంగంలో హక్కులు ఇచ్చిన గొప్ప ధీరుడు, ధైర్యవంతుడు, భారతదేశం కాక ప్రపంచ దేశాల్లో గుర్తింపు పొందినటువంటి మహామేధావి. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలు ఈ దేశ తలరాతను మార్చడానికి ప్రతి ఒక్క పేద ధనిక అనే భేదం లేకుండా ఎన్నికల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పౌరునికి ఓటు హక్కు ఇచ్చి దేశ పరిపాలనలో వాళ్లకు వాటా ఇచ్చినటువంటి మహానుభావుడు. వారు జీవించిన ఉన్నంత కాలము ఈ పేద అట్టడుగు మధ్యతరగతి వర్గాలకు ఎనలేని సేవలు అందించి మరి భారత రాజ్యాంగాన్ని దేశ ప్రజలకు కానుకగా ఇచ్చి తన ఆలోచనను ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. అలాంటి మహనీయుడు ఈ దేశం, ఈ ప్రపంచం నుండి శాశ్వతంగా పరమపదించి మరి ఎన్నో ఏళ్ళు గడుస్తున్నది. కాబట్టి ఆ యొక్క మహనీయుని వర్ధంతి సందర్భంగా జన్నారం మండల కేంద్రంలో మేమందరం కలిసి, అన్ని వర్గాల ప్రజలం కలిసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భవిష్యత్ తరాలలో రాబో రోజుల్లో భారత రాజ్యాంగం ఈ భారతదేశానికి మరి బలమైనటువంటి గ్రంథము. ఆ రాజ్యాంగం ద్వారానే పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాలని మేమంతా భావిస్తా ఉన్నాం. రాజ్యాంగం రచించినప్పుడు కూడా అంబేద్కర్ గారు అదే కలలు కన్నారు కాబట్టి ఆ కలలను నిజం చేయడానికి మనమంతా మరి అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్లాలని మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండలంలోని ప్రతి ఒక్క నాయకునికి, దళిత సంఘాల నాయకులకు, అన్ని వర్గాల ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. జై భీమ్!